నేను ఒకసారి మస్తాన్ గారి దగ్గరికి వెళ్తా. మస్తాన్ గారు అన్ని పార్టీల స్టేట్మెంట్స్ మీరు విన్నారు, అన్ని పార్టీల నాయకులవి. అసలు ఇవాళ జరిగినటువంటి తీరు నిజంగా is he eligible to get suspended at least for this శాసనసభ ఈ సెషన్కి? మస్తాన్ గారు మీట్లో ఉన్నారు.
గుడ్ ఈవినింగ్ అండి అందరికీ, ప్యానెల్లో ఉన్న పెద్దలకు, ఫోర్ సైడ్ వీక్షకులు మీకు కూడా. అంటే స్పీకర్ నిర్ణయాన్ని మనం ఎవరూ ప్రశ్నించజాలం, కానీ అది స్పీకర్ కి మనం గౌరవం ఇవ్వాల్సిన అంశం, అది ఆయన విచక్షణ అధికారం.
కరెక్ట్.
అంటే శాసనసభకు సంబంధించి కొన్ని అంశాలను ప్రతిపక్ష పార్టీలుగా వాళ్ళు ప్రశ్నిస్తారు, లేకపోతే వాళ్ళని యాక్షన్ తీసుకుంటారు. మనము చర్చించేటప్పుడు ఏంటంటే స్పీకర్ నిర్ణయం అనేది. అయితే టోటల్ గా చూస్తే ఏంటంటే ఇక్కడ ఇందాక మన కాంగ్రెస్ మిత్రులు మాట్లాడారు, నాకు పేరు ప్లీజ్ సార్, కాంగ్రెస్ వెంకట్ నాయక్ గారు.
వెంకట్ నాయక్ గారు, వెంకట్ నాయక్.
అంటే సార్ ఇప్పుడు ఏదైనా మనం రాజ్యాంగం ప్రకారం చూడాలి సార్. ఇందాక మీరు అన్నదాన్ని నేను వ్యతిరేకిస్తాను, విభేదిస్తాను. ఏంటంటే 60 స్థానాలు వచ్చినాయి, 63 వచ్చినాయి కాబట్టి వేరే వాళ్ళ పార్టీని చేర్చుకోవడం అనేది కూడా రాజ్యాంగం ప్రకారం కరెక్ట్ కాదు. అది యువత సమర్థించినా ఎవరు సమర్థించినా అది మనం యాక్సెప్ట్ చేయకూడదు. ఆ రోజు కేసీఆర్ గారు చేసిన తప్పు, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పు తప్పుగానే చూడాలి మనం. రాజ్యాంగం యాంటీ డిఫెక్షన్ లా తెచ్చింది, అది అంబేద్కర్ గారి రాజ్యాంగానికి సవరణ చేసి తీసుకొచ్చినప్పుడు మనందరం కూడా దాన్ని కట్టుబడి ఉండాలి. దాన్ని ఏ పరిస్థితుల్లో అయినా కూడా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించే వ్యక్తుల్ని మనం రాజ్యాంగ విధుల నుంచి దూరంగా ఉంచాల్సిన విషయంలో ఎవరికి నాకు భేదాభిప్రాయాలు ఉంటాయని నేను అనుకోవట్లేదు. అది ఎవరైనా కావచ్చు, నేను పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాను. సో ఇంకోటి సార్, ఈ రోజు జగదీశ్వర్ రెడ్డి గారికి సంబంధించి ఇప్పుడు మనం చూడాలి సార్, ఇదంతా కూడా ఈ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభానికి ముందు ఆయా పక్షాలు మోహరించిన విధానం మనం చూడొచ్చు. దీనికి స్పెషాలిటీ ఏంటంటే కేసీఆర్ గారు అటెండ్ అవటం అని. గత సంవత్సర కాలంగా ఆయన గత బడ్జెట్ అప్పుడు అటెండ్ అయ్యారు, ఆ తర్వాత ఇప్పుడు అటెండ్ అయ్యారు. ఈ లోపు ఈ సంవత్సరం 3 నెలల కాలం, 4 నెలల కాలంలో ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరిగిందనే ఒక చర్చనీయాంశంగా మారిన పరిస్థితుల్లో కేసీఆర్ గారు కూడా రావటం, కేసీఆర్ గారు వచ్చేలాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా రెచ్చగొట్టే విధంగా కావచ్చు, కవ్వింపు చర్యలు కావచ్చు, అంటే ఆయన ఫామ్ హౌస్ కే పరిమితం అవుతారని ఇంకా రకరకాలుగా ఇందాక అన్నట్టు మార్చి దాకా అనే మాట కూడా వాడిన వరుస కూడా ఉంది. దానిలో ఆయన వెంకట నాయక్ గారు చూడలేదేమో కానీ అది ఆ విధంగా అన్నారు అనారోగ్యం గురించి మాట్లాడుతూ. సో అవన్నీ కూడా అవాయిడ్ చేయదగ్గి. నేను ఏంటంటే అట్లా మోహరించున్నాయి అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వాన్ని నిలదీయాలనేమో అటు బీఆర్ఎస్ పార్టీ, ఇటు కాంగ్రెస్ పార్టీ ఏమో సర్వశక్తులు అందరినీ కూడా మోహరించి ఉన్న పరిస్థితుల్లో దీనైంది. అయితే నేను అనుకునేది కొద్ది రోజులు జరిగాక అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు, బడ్జెట్ ప్రవేశపెట్టేదాకా ఇది ఉంటుందా.
అసలు ఆ ధన్యవాదాలు తెలిపే తీర్మానం దగ్గరే బీనైపోయింది, యాక్షన్ రియాక్షన్ అన్నట్టుగా.
అవును అవును.
అయితే ఇక్కడ ఏమైందంటే ఇక్కడ మనకి అర్థమవుతుంది ఏంటంటే, ఇక్కడ ఆయన స్పీకర్ గారి మీద కామెంట్ అనేది ఆ మొత్తం ఎపిసోడ్ లో నాకైతే ఏమనిపిస్తుంది అంటే, jagadish reddy గారు చెప్పడం ఏంటంటే ఆయన రెఫరీగా ఉంటారు అనుకున్నాము, ఆయన వన్ సైడ్ గా నిర్ణయం తీసుకుంటారు అనుకోలేదు అనేది అన్నారు. నిజానికి గవర్నర్ ప్రసంగం మీద ధన్యవాదాలు తెలుపుతూ ఆయన ఏం చేశారంటే, jagadish reddy గారు కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలు, రైతులు పడుతున్న ఇబ్బందులు, కరెంటు లేకపోవటాలు, ఇంకా అనేక రకాలైన సమస్యలన్నింటినీ కూడా ఏకరువు పెడుతూ ఆయన ప్రభుత్వాన్ని నిలదీసే ప్రయత్నం చేశారు. ఆ నిలదీసే ప్రయత్నంలో భాగంగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కౌంటర్ ఇచ్చింది. ఆ కౌంటర్ ఎక్కడ ఆయన అసహనం ఫీల్ అయ్యారు, కాంగ్రెస్ పార్టీ సభ్యులకేమో వాళ్ళందరి చేత jagadish reddy గారిని, కేసీఆర్ గారిని ఏం చేసే విధంగా మాట్లాడుతున్నారు, ఈయనకేమో తక్కువ టైం ఇస్తున్నారు. ఆ నేపథ్యంలో స్పీకర్ గారు ఇంటర్ఫీర్ అయ్యి మీరు గవర్నర్ గారి ప్రసంగానికి మాత్రమే మీరు కన్ఫైన్ అయి ఉంటే ధన్యవాదాలు తెలపడానికి ఇదంతా ఉండేది కాదు, దాని మీదే కన్ఫైన్ అవ్వండి, ఆ గత అదే ప్రభుత్వం వైఫల్యాలు కానీ అవన్నీ ఇప్పుడు మాట్లాడే అంశం కాదని ఆయన చెబుతూ, ఆయన అన్న మాటలకి అప్పుడు jagadish reddy గారు ఏమన్నారు, నేను కౌంటర్ ఇస్తున్నాను సార్, మీ వ్యాఖ్యల మీద కూడా నేను కౌంటర్ చెప్తున్నాను, కామెంట్ చేస్తున్నానని చెప్పేసి చెప్పే మరీ చేశారు. ఏంటి, మీరు పెద్ద మనిషిగా ఉండాలి, మీరు పెద్ద మనిషిగా ఉండకుండా ఇట్లాగా స్పీకర్ గా కూర్చున్నారు, ఈ సభ అనేది మీ సొంతం కాదు అనే మాట, అంటే మీ సొంతం కాదు అనే మాట మాత్రం అది అబ్జెక్షనబుల్ అనమాట. డెమోక్రటిక్ దీనిలో ప్రజాస్వామ్య దేవాలయంగా భావించిన దానిలో స్పీకర్ ని ఒక అత్యున్నత పదవిగా మనం భావిస్తాము. దాన్ని ఆయన చర్యల్ని ఎవరు కూడా ప్రశ్నించే పరిస్థితి కూడా ఉండదు. అంటే ఆయన బాడీ లాంగ్వేజ్ అదే ఉంటే ఉంటాను లేకపోతే వెళ్ళిపోతాను సార్ అంటే మీరు కనుక సమావేశాల సందర్భంగా jagadish reddy గారు అన్నమాట ఒకటి, మీ సొంతం కాదని చెప్తూనే స్పీకర్ గారిని నేను మాట్లాడిన దాంట్లో తప్పుంటే ఉంటే ఉంటాను లేకపోతే వెళ్ళిపోతాను సార్, ప్రజలందరూ చూస్తున్నారు అనేది ఆయన బాడీ లాంగ్వేజ్.
అవును.
అంటే స్పీకర్ గారిని ఏం చేస్తూ ఆయన బాడీ లాంగ్వేజ్ కొద్దిగా అహంకార పూర్తంగా ఉందనేది అక్కడ వెల్లడైన అంశం.
ఓకే.
ఆయన హక్కుల గురించి లేదా ప్రభుత్వ వైఫల్యాల గురించి మాట్లాడటం తప్పులేదు, కానీ ఆ స్పీకర్ గారు ఆ విధంగా ఈ సభ మీ సొంతమే కాదు అనే మాట మాత్రం అబ్జెక్షనబుల్ అనేది అక్కడే కనిపిస్తా ఉంది. అయితే ఇప్పుడు చర్చ జరుగుతుందంటే ఆ ఒక్క వాక్యానికే, ఆ ఒక్క పదానికే ఆయన్ని ఈ సెషన్స్ మొత్తం సస్పెండ్ చేయాలా అంటే అది ప్రభుత్వ వ్యూహంలో భాగం అనమాట. శాసనసభ వ్యవహారాల మంత్రి కావచ్చు, సీతక్క గారు కావచ్చు, ఆమె అయితే అసలు ఇంకా ముందుకు వెళ్ళి అసలు శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయమన్నారు. సో నిజానికి అది అంత పెద్ద నేరం కాదు నిజానికి.
అవును అవును.
ఈ గతంలో మీరు ఇప్పుడు మధుసూదనాచారి గారి ఇన్సిడెంట్లు కానీ అవన్నీ కోట్ చేసిన పరిస్థితి చూసినప్పుడు అసలు ఒక సభ్యుడు ఒక స్పీకర్ అంటే అది ఏం చేస్తారంటే విచారం వ్యక్తం చేస్తున్నాను, రికార్డులు తొలగిస్తున్నాను, నేను ఒకవేళ మీ మనసు నొప్పించుంటే వాటిని వెనక్కి తీసుకుంటున్నాను అనేది కూడా అంటారు.
అవును,
బీఆర్ఎస్ అదే తీసుకుంది స్టాండ్. ఏంటి, వాళ్ళు వెంటనే వెళ్ళి డెమోక్రటిక్ గా అక్కడ అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వెళ్ళి నిరసన తెలియజేయటం, రేపు పొద్దున ప్రభుత్వ దిష్టి బొమ్మలు అంటే వాళ్ళు కూడా ఏంటంటే ఇంకా ప్రభుత్వం మీద స్పేర్ చేయదలుచుకోలేదు. ఆల్రెడీ వాళ్ళు రథోత్సవ సభలకి సిద్ధం చేసుకుంటున్నారు కార్యకర్తలు. సో అక్కడ శాసనసభలో నిలదీయాలంటేనో ఇలాంటి పరిస్థితి ఎదురైంది. సో ఇక ముందు కూడా వీళ్ళకి వాయిస్ నొక్కే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే వాళ్ళు వీడియోలు కూడా బయట పెడుతున్నారు. వాళ్ళు డిమాండ్ ఏంటి, బీఆర్ఎస్ డిమాండ్ కూడా వీడియోలు కూడా బయట పెట్టండి, ప్రజలు తెలుసుకుంటారంటున్నారు. మరి ప్రభుత్వం కానీ స్పీకర్ కానీ దాని మీద ఎట్లా స్పందిస్తారో చూడాలి. నిజానికి ఏంటంటే అటు బీఆర్ఎస్ కూడా ఓ పక్కన శాసనసభ మండలి ఎన్నికలకు వెళ్ళలేని ఒక అసక్తత, అసహనం కూడా వాళ్ళలో ఉంది.
కరెక్ట్.
అలాగే ప్రభుత్వ వైఫల్యాల మీద ఇంకా ముందుకెళ్ళాలి. కేసీఆర్ గారి మీద ఒంటికాలతో లెగుస్తా ఉన్నారు, ఆయన కించపరుస్తా ఉన్నారు, ఆయన తెలంగాణ సాధించినప్పటికీ కూడా ఆయన్ని ఏమాత్రం గౌరవం ఇవ్వట్లేదు అనే దాని మీద వెళ్తూ వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. రజతోత్సవ సభలకు వెళ్ళాలంటే రేపు ప్రభుత్వ వైఫల్యాల నుంచి ప్రజల్ని వాళ్ళు సమీకరించుకునే పరిస్థితి కూడా రావాలి.
అంటే
శాసనసభను అందుకు వేదికగా చేసుకున్నారు. అందుకనే కేసీఆర్ గారు ఒక మీటింగ్ పెట్టారు. ప్రతి ఎమ్మెల్యేకి గ్రౌండ్ వర్క్ చేసుకొని వాళ్ళ ప్రిపరేషన్ ఏ అంశాల మీద ప్రశ్నించాలి, ప్రభుత్వాన్ని ఏ నిలదీయాలి, అదేవిధంగా సుప్రీంకోర్టు అక్షంతలు వేసినా కూడా ఆ విధంగా శాసన సభ్యుల్ని వాళ్ళ లాక్కోవటం, ఇవన్నిటి మీద రెడీ అయిన నేపథ్యంలో ఈ రోజు గొంతు నొక్కితే రేపు ఇంకా రాబోయే సమావేశాల్లో ఇక మాకు అవకాశమే ఇచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి అందుకని వాళ్ళు ఇప్పుడే రెడీ అయిపోయిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పుడు దీన్నే వాళ్ళు కూడా అవకాశం ఎంచుకున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా ఆ విధంగా ముందుకు పోతాయి. అయితే ఇప్పుడు ఏంటంటే అది కాంగ్రెస్ పార్టీ వాళ్ళని దూషించితేనో ఇంకోటో కాకుండా స్పీకర్ మీదకి మళ్ళటంతోనే ఇదంతా కూడా ఇప్పుడు ఇది చర్చనీయాంశంగా మారింది. దానికి ఆ సెషన్ మొత్తం సస్పెండ్ చేయడం అనేది కొద్దిగా సీరియస్ చర్య అయినప్పుడు కూడా నిజానికి అది ఒక చర్చనీయాంశం. ఒక 2 రోజుల్లో ఏమన్నా దాని మీద స్పీకర్ గారు పిలిచి మాట్లాడతారనేది నేను అనుకున్నా.
రైట్
గతంలో ఉన్న సాంప్రదాయాలు అన్ని చూస్తే jagadish reddy గారిని పిలిచి, ఎందుకంటే ఆయన విద్యుత్ శాఖ మంత్రిగా చేశారు, అదేవిధంగా గతంలో విద్యాశాఖ మంత్రి, తెలంగాణ రాష్ట్రానికి తొలి విద్యాశాఖ మంత్రి ఆయన.
రైట్ రైట్ అవును, కరెక్ట్ కరెక్ట్
సో తెలంగాణ రాష్ట్రానికి పోలిట్ బ్యూరో సభ్యుడిగా కూడా ఉన్నారు, చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నాను. బట్ పిలిచి మాట్లాడతారని అనుకున్నాను. ఎందుకంటే స్పీకర్ గారు కూడా అన్నారు మీరు చాలా సీనియర్ మెంబర్, ఇలా మాట్లాడితే కరెక్ట్ కాదని. సో అలా ఆయన పిలిచి మాట్లాడతారనేది నేనైతే అనుకుంటున్నాను.
రైట్ రైట్ వస్తాను నేను మళ్ళీ మస్తాన్ గారు మీ దగ్గరికి వస్తా.